కళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మకర రాశి. ఈ రాశి వారికి ఏలినాటి శని చివరి దశలో వచ్చి రావడం చేత వీరు చేస్తున్నటువంటి పనులలో కూడాను ఎలాంటి ఆటంకాలు లేకుండా కాస్త అనుకూలమైనటువంటి వాతావరణంతో పనులు ముందుకు సాగడం వల్ల ప్రశాంతంగా పనులు సాగుతూ ఉండుంటాయి. దానివల్ల రావాల్సినటువంటి డబ్బులు కొంత కొంతగా రావడం దాదాపుగా పరిపూర్తి అయిపోవడానికి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇంకా మరికొంత రావాల్సినటువంటి డబ్బులు కూడాను కొంత జాప్యమైనప్పుడు కూడాను వస్తూ ఉన్నాయి. దానితో ఊపిరి సలుపుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.